అన్ని కాలంబుల నున్నాయే హోవాని ఎన్నా తరంబాయో కన్నా తండ్రి, వనేకెక్కిన మోక్ష వాసాళి సన్నోతు నున్నాతమయుండ నునే నీకు. అన్ని కాలంబుల నున్నాయే హోవాని ఎన్నా తరంబాయో కన్నా తండ్రి. నిన్ను ప్రకటన సేయ నిఖిల లోకములను పన్నుగా చేసిన బలుడావివే. ఉన్న లోకముల నుడుగోక కరుణ సంపన్నతతో నేలు ప్రభుడావివే. అన్ని జీవుల నెరిగి ఆహారమీచుచు నున్న సర్వజ్ఞుడవు నీవే. ఎన్నా శక్యముగాక ఉన్న లక్షణముల సన్నూతించుటకునే చాలుదునా. అన్ని కాలంబుల నున్న యెహోవాని ఎన్నా తరంబాయో కన్నా తండ్రి. పుట్టింపాని వంచు పోషింపాని వంచు గిట్టింపాని వంచు కీర్తింతును. ఒట్టి పానికి మాలి నట్టి మానవులచే పట్టి రక్షింప జుండవంచు. దట్టమైన కృపను దరిచేర్చ నాకిచ్చి పట్టై నిలిచియుండు ప్రభుడావంచు. గట్టడా చేగడ ముట్టుదాను కనా పట్టుకొలది నిన్ను ప్రస్తుతింతు. అన్ని కాలంబుల నున్న యెహోవాని నిన్న తరంబయో కన్నా తండ్రి. కారుణ్యానిధి వీవు కఠినాత్ముడను నేను, భూరి శుద్ధుడవీవు పాపి నేను.
సారా భాగ్యుడవీవు జగతిలో నా కన్నా దరిద్రుడే లేడు తరచి చూడా. సారా సద్గుణమూల సంపన్నుడవు నీవు, ఘోర దుర్గుణ సంచారి నేను. ఏ రీతి స్తుతింతు, ఏ రీతి సేవింతు, నెరమెన్నక బ్రోవా నెరనమ్మితి. అన్ని కాలంబుల నున్నాయెహోవాని ఎన్నా తరంబయో కన్నా తండ్రి. వన్నే కెక్కిన మోక్ష వాసాళి సన్నోతు ఉన్నతమయ్యుండ మున్నే నీకు. అన్ని కాలంబుల నున్నాయెహోవాని ఎన్నా తరంబయో కన్నా తండ్రి.